జనసేనకు ఒక థ్రెట్టేనా?
ఒకటి కాపు సామాజిక వర్గంలో బలమైనటువంటి వాళ్ళే.
అవును.
ఇప్పుడు పవన్ని తట్టుకోవాలి, పవను బాబు కాంబినేషన్ తట్టుకోవాలనుకున్నప్పుడు ఖచ్చితంగా వన్ ఆఫ్ the source.
అవును.
కాడొదిలేసేటువంటి మెంటాలిటీ ఉండదు కదా ఎవరికైనా.
వదిలేయకూడదు కూడా.
అంతే.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడు ఏమైనా వదులుతున్నారా?
లేదు కదా!
అంతమందిని పట్టుకుని ప్రయత్నం చేస్తున్నారు. మరి jagan ఊరుకుంటాడా?
అవును.
తన ప్రయత్నం తను చేస్తాడు. వాస్తవంగా ముద్రగడ నాకు తెలిసి నేను విన్న ప్రకారం అయితే 2024లో మా కుటుంబం పోటీ చేస్తుంది అని చెప్పాడని విన్నా నేను. మరి ఆయన కాబట్టి ఆయన అన్నారు కాబట్టి, అదే అన్నాడు కాబట్టి ఇప్పుడు ముద్రగడ గారి టర్మ్ అయిపోతే ఆయన తర్వాత ఒక వారసుడు కావాలి కదా.
హ్మ్. అవును. అవును. ఆయన అన్నాడు. ఆయన కుమారుడు కూడా అన్నాడు. ఓపెన్ గానే మాట్లాడారు మీడియాతో. హ్మ్. హ్మ్.
ఆయన తర్వాత ఎవడో వచ్చే కంటే ఆయన ఉన్నప్పుడే ఒకళ్ళ లైన్లో పెట్టితే బెటర్ కదా అన్నటువంటి రూట్లోనే ఇప్పుడు సాగుతోంది.
అవును. హ్మ్. హ్మ్.
అందుకని వాళ్ళ అబ్బాయి ఈయన్నే చేయమని jagan చెప్తున్నారు అన్నటువంటిది ప్రధానంగా వినబడుతోంది.
హ్మ్.
మిథున్ రెడ్డి మాట్లాడింది ఈయన్నే పోటీ చేయమని, తర్వాత వీళ్ళ అబ్బాయికి ఇచ్చేటట్టు అన్నట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఈయన వాళ్ళ అబ్బాయికి టికెట్ ఇవ్వమని అడుగుతున్నారు అన్నట్టు.
హ్మ్.
కొడుకు తండ్రి ఇద్దరికి కాకుండా ఎవరో ఒకళ్ళు చేస్తారన్నటువంటిది ఆయన మాత్రం కొడుకు పేరే ప్రధానంగా ప్రొజెక్ట్ చేస్తున్నారు అన్నటువంటి మాట వినబడుతుంది.
హ్మ్. అంటే వినిపిస్తున్నది ఒక రకంగా ఆయనకి పార్లమెంట్ సీటును, ఈయనకేమో కిర్లంపూడి అసెంబ్లీ సీటు కొడుక్కి ఇవ్వాలని అడిగారు అనేది ఎంతవరకు కరెక్ట్గా తెలియదు. కానీ వైసీపీ సిద్ధాంతాల ప్రకారం కుటుంబ రాజకీయాలను ప్రోత్సహించరు జగన్మోహన్ రెడ్డి గారు, మొన్నటి నుంచి మానేశారు, అందుకే విజయమ్మ గారిని కూడా పక్కన పెట్టారు. ఒకవేళ ఆ పరిస్థితి వస్తే చేస్తారా?